మాచర్ల మున్సిపల్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన పోలూరి నరసింహారావుకి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అభినందన సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గంలో ఈ గెలుపు నాది కాదని తిరగబడ్డ, దగాబడ్డ, అణిచివేతకు గురైన ప్రజలదని అన్నారు. మాచర్ల నియోజకవర్గంలో మీ స్థలాలకు కంచెలు ఏర్పాటు చేసుకున్న, గోడలు ఏర్పాటు చేసుకున్న, ఆఖరికి కట్టుకున్న బిల్డింగ్లే మాయమయ్యాయని, ఆ ఆంజనేయ స్వామి, చెన్నకేశవ స్వామి మాన్యానికే రక్షణ లేకుండా పోయిందని అన్నారు. మాచర్ల నియోజకవర్గ ప్రజలకు రక్షణ కల్పించేందుకు, ధైర్యంగా జీవించేందుకు ఒక భరోసా కల్పించేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని తెలిపారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు ఉద్దేశించి మాట్లాడుతూ ఆర్యవైశ్యులు సమాజంలో ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లేదని, ఆర్యవైశ్యులందరూ ఆనాటి మహానాయకులు మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములను ఆదర్శంగా తీసుకుని జీవితం కొనసాగించాలని కోరారు. ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, యువనేత నారా లోకేష్ నాయకత్వంలో మాచర్ల పట్టణ అభివృద్ధికి కృషి చేస్తారని మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి తెలిపారు.
ముఖ్యంగా మొట్టమొదట వ్యాఖ్యాత రాజుగారు అన్నారు, ఈ గెలుపు నాదని. ఈ గెలుపు నాది కాదు, తిరగబడ్డ ప్రజలది, దగాపడ్డ ప్రజలది, అణిచివేతకు గురివేయబడ్డ ప్రజలది, దోపిడీకి గురైన ప్రజలది. సృష్టిలో నేను చాలా సందర్భాల్లో చెప్పాను, సృష్టిలో ప్రతి జీవి స్వేచ్ఛ కోరుకుంటుంది. మనం ఒక పిట్టని కట్టేసినా, పిల్లిని కట్టేసినా, కోడిని కట్టేసినా ఒప్పుకోదు. మరి palnadu పౌరుషాల గడ్డ గత కొంతకాలంగా బానిస సంఖ్యలలో ఇప్పటికీ పూర్తిగా పని పూర్తవలేదు. ఈ బుగ్గవాగు నిర్మాణాన్ని, బుగ్గవాగు నుంచి పైప్ లైన్ని తీసుకొస్తాం. వీలైనంత తొందరలోనే ప్రతి ఇంటికి నీటి సదుపాయాన్ని కలుగజేస్తాం. నాలుగేళ్ళు అయిందండి సీట్లు తీశాను. పారిశుద్ధ్యం ఆ విధంగా ఉంది. ఎలక్ట్రిసిటీ బకాయిలు ఐదు కోట్లు దాటి మున్సిపాలిటీ ఉంది. ప్రాధాన్యత లేని అంశాలకి మున్సిపాలిటీ దోపిడీకి గురి గురైంది. డబ్బులైతే డ్రా అయినాయి కానీ ఇక్కడ పనులు అయితే జరగలేదు. తెలుగుదేశం కండువా కప్పుకున్నారంటే దీంట్లో ఎవరి ఒత్తిడిని ఇచ్చేసి రేపు సెప్టెంబర్ నెలలో chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు అనేకం ఉన్నాయి కాబట్టి రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజల నుంచి అర్జీలు తీసుకోండి, మీ భూ సమస్యలు ఏమన్నా ఉంటే ముందు ప్రజల నుంచి అర్జీ తీసుకొని మరి మెల్లిగా ఒక్కొక్కటి సార్ట్ అవుట్ చేసుకుంటున్నారు రండి అని చెప్పేసి ఆదేశం ఇవ్వటం జరిగింది.
బహుశా మొదటి వారం కావచ్చు, రెండో వారంలో కావచ్చు రెవెన్యూ సదస్సులు మొదలవుతాయి. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించవలసి, మనమే దుర్మార్గుల్ని తీసుకొని వచ్చి అధికార పీఠం మీద కూర్చోబెడితే మనకి ఏం మేలు జరగాల్సిన అవసరం లేదు. కీడు జరగని ప్రభుత్వాన్నైనా కనీసం గుర్తించాలి. మేలు చేయకపోయినా పర్వాలేదు, మీకు ఉన్న వాళ్ళకు పెన్షన్లు ఇవ్వలేదని బాధపడకూడదు. కానీ మా ఉన్నది ఉన్ని బట్టలు కొనిపోయినా మీకు పర్వాలేదు, కానీ మీ ఉన్న బట్టలు ఊడదీసే నాయకుడిని మాత్రం తెచ్చుకోబాకండి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాం.
ముందుంచి రాష్ట్రంలోనే ప్రథమంగా మన పార్టీ మన మున్సిపాలిటీని నిలుపుతానని చెప్పేసి మీ ఆశీస్సులతోటి, మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఆశీస్సులతోటి, లోకేష్ బాబు గారి ఆశీస్సులతోటి, మీ అండదండలతోటి మేము ఖచ్చితంగా మీ ఆశీస్సులతోటి macherla మున్సిపాలిటీని మరి పైపుల వాటర్ లైన్ కానీ, రోడ్లు కానీ, పచ్చదనం కానీ, ప్రతి శుచి శుభ్రత కానీ ప్రతి ఒక్కటి కూడా మీ ఆశీస్సులతోటి, మన పురజనుల అభిమానాలతోటి, వాళ్ళ ఆశీస్సులతోటి మన మేము దాన్ని ఖచ్చితంగా మరి macherla మున్సిపాలిటీని రాష్ట్రంలో మునుముందు ఉంచుదామని చెప్పి చెప్పుకుంటూ.